హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మోత్సవాలు అమ్మవారికి స్టార్ట్ అయిపోయాయండి. కార్తీక మాసంలోనే తిరుచానూరులో పద్మావతి అమ్మవారికి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. సో అట్లనే మేము అమ్మవారి దర్శనం కోసం వెళ్ళాం. ప్రతి ఫ్రైడే వెళ్తాను. ఆ రోజు బ్రహ్మోత్సవాలు అనేసి హనుమంత వాహనం మీద అమ్మవారి శ్రీరామచంద్రుడు అవతారంలో సాయంత్రం పురవీధుల్లో భక్తులకి దర్శనం ఇస్తున్నారు. సో ఆ దర్శనం చేసేసుకుని లోపల మూల విరాట్ను కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసాం. తర్వాత ప్రతి ఇయర్ నేను పంచమి తీర్థానికి వెళ్తానండి. అలాగే ఈసారి పంచమి తీర్థంకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఫ్రైడే కదా, ఇంకా ఎక్కువ ఉంటుంది. జనరల్గానే ఎక్కువ ఉంటుంది అనమాట. సో పంచమి తీర్థం అంటారు, చక్రస్నానం అంటారండి. ఆ రోజు అమ్మవారికి స్వామి నుంచి నగలు, సార, చీర, పసుపు, కుంకుమ అన్నీ వస్తాయన్నమాట. అవి తిరుమల నుంచి తిరుపతికి చేరిన తర్వాత ఆ టీటీడీ మేనేజ్మెంటు పురవీధులలో ఊరేగింపుగా తీసుకొని వచ్చి అమ్మవారికి చేరుస్తారు. అక్కడ స్నపన తిరుమంజనం అంతా అయిన తర్వాత ఇట్లా కోనేట్లో అమ్మవారికి చక్రస్నానం అయినాక భక్తులను అలో చేస్తారు. ఇట్లా చూడండి ఎంత క్రౌడ్ ఉండిందో, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. చాలా నమ్మకం భక్తులకి అందరికీ అక్కడ మనం మునకలేస్తే మంచిది అన్నట్టు. సో అక్కడంతా మునిగిన తర్వాత మేము వచ్చేసాము. Thank you friends, thank you so much. Subscribe to my channel.